శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శబరియాత్ర మొదలుపెట్టినాము. మొట్టమొదటిగా మా గురుస్వామి అయిన శివస్వామి వాళ్ళ ఊరికి వచ్చాము. ఇక్కడ అతను 18 సంవత్సరాలు అయిన దానివల్ల కొబ్బరి చెట్టు నాటుతున్నాడు.
శివస్వామి వారి తండ్రి గారి జ్ఞాపకార్థం శివస్వామి ఈ అమ్మవారి ఆలయాన్ని స్వయంగా నిర్మిస్తున్నారు. 18 సంవత్సరాలు శబరిమల యాత్ర ముగిస్తున్నందువలన అతను నారికేలమును ఇక్కడ నాటడం జరిగింది. వాతావరణం ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది. స్వాములందరూ కూడా శివస్వామికి చాలా బాగా సపోర్ట్ చేశారు. నారికేలంను బాగా ప్రతిష్ఠించి నీరైతే పోశారు. కర్పూర హారతిని వెలిగించారు. మేము ఇక్కడి నుంచి కాణిపాక యాత్రకు బయలుదేరాము.
స్వామి శరణమయ్యప్ప. సమయం రాత్రి 7:30 అయింది. మేము కాణిపాకం అయితే చేరుకున్నాము. ఇప్పుడు మేము దర్శనానికి
ఏ ఛానల్ స్వామి ఇది?
పాలమూరు స్వామి దర్శనం బాగా జరగండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. స్వామి స్వామికి జై.
ఇక్కడైతే మాకు కాణిపాకంలో దర్శనం చాలా బాగా జరిగింది. మేము దర్శనాన్ని చాలా తొందరగా చేసుకున్నాము. తర్వాత మేము
ఇక్కడ సాయి స్వామి ప్లేట్లు వితరణ స్వాములందరికీ కూడా చేశాడు.
స్వామి శరణమయ్యప్ప. చలి ఎక్కువగా ఉంది. మేము ఇప్పుడు శ్రీరంగపట్టణంలో ఉన్నాం. ఉదయమే 6 సమయం. ఇక్కడ వాతావరణం అయితే చాలా చలి చలిగా ఉంది. ఈ ఊళ్ళో అయితే 5 గంటలకి క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ చేశారు. మేము ఇక యాత్ర మొదలు పెడతాం. కర్ణాటక అయితే ఎంట్రీ అయింది. స్వామి శరణం. మేము నదిలో స్నానం చేయడానికి వచ్చినాము శ్రీరంగపట్టణంలో. వ్యూ చూడండి ఎలా ఉందో. మంచు, తెల్లారుతున్న మంచు, పచ్చని వాతావరణం. మేము నదిలో స్నానం చేయడానికి వెళ్తున్నాము. వ్యూ పాయింట్. నీళ్ళైతే చల్లగా ఉన్నాయి. స్నానం చేయడం కొంచెం కష్టంగా ఉంది, అయినా కూడా ప్రయత్నిస్తాను ఇంకోసారి.
అతిపెద్ద పురాతనమైన అత్యంత పవిత్రమైన భూలోక వైకుంఠం శ్రీరంగపట్నం. చారిత్రక ప్రాధాన్యత ఉన్న మరో రంగనాథ స్వామి ఆలయం కాబట్టి శ్రీరంగపట్నం సాధారణంగా తమిళనాడులోని గొప్ప ఆలయం. దీని చుట్టూ ఉన్న ప్రాంతాన్ని శ్రీరంగపట్నం అని కూడా అంటారు. 800 క్రీస్తు శకం 894 సంవత్సరంలోని శాసనాలు దీని నిర్మాణాన్ని సూచిస్తాయి.
ఓం నమః శివాయ. నంజుండేశ్వర పవిత్రమైన ఆలయానికి వచ్చాము. దీని మరో పేరు బాహుబలి అని కూడా అంటారు మన ఆంధ్రలో.
నంజన్గూడ్లోని శివాలయం కర్ణాటక రాష్ట్రంలోనే కాక దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచింది. ఈ చిన్న పట్టణం మైసూరు నగరానికి కేవలం 23 కిలోమీటర్ దూరంలో ఉంది కనుక యాత్రికులు ఈ ప్రదేశాన్ని కూడా సందర్శించడానికి వస్తుంటారు. ఇక్కడ శ్రీ కంఠేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో మనం దర్శించుకున్నట్లే సకల పాపాలు తొలగిపోతాయని అందరి భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో ఉన్న శివుణ్ణి నంజుండేశ్వర స్వామి అని భక్తులు కొలుస్తారు. స్వామి శరణమయ్యప్ప. మేము తర్వాత వచ్చేసి మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళాము. దాదాపు 1:30 అయితే అయింది. మైసూర్ ప్యాలెస్ చూడడానికి చాలా అందంగా ఉంది. ఇది వడియార్ రాజుల పాలన, వారి రాజభవన నిర్మాణం అయితే చాలా అందంగా ఉంది. మరియు దాని అద్భుతమైన ఇండోస్ పార్నింగ్ శైలి గురించి ఇక్కడ చెప్పింది. కర్ణాటకలో ఉంది ఇది. మైసూర్ నగరంలో 1897 నుంచి 1912 మధ్య నిర్మించబడింది ఇవి భవనం. మహారాజుల నివాసం ఇది. మరియు ఇక్కడ ప్రతి ఆదివారం పండుగ రోజుల్లో విద్యుత్ దీపాలతో మరింత అందంగా ఉంటుంది. ఇక్కడ మైసూర్ ప్యాలెస్ రాజవంశం యొక్క అధికార నివాసం, రాజధాని కూడా. ఆంగ్ల వాస్తుశిల్పి, దీనిని వాస్తు చూసిన వారు ఆంగ్లంలో 1987 నుంచి 1912 వరకు దీన్ని నిర్మించడం జరిగింది.
అమ్మాయిలు అందరూ చూస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మాయిలు అందరూ చూస్తూ ఉంటారు. ఈ ఆడిటోరియం లాంటిది మన రాజుగారు మీటింగ్ సభ అంతా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరు
స్వామి శరణమయ్యప్ప. మూడో రోజు యాత్ర ప్రారంభమైంది. మేము నైట్ ఇక్కడే స్టే చేసినాము. మార్నింగ్ 6:30కి శ్రావణ్ బెలగొలకి పాదయాత్ర ప్రారంభించినాము. స్వామి శరణం. స్టెప్స్ చూడండి స్వాములారా. జైన మతానికి చెందిన పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న గోమటేశ్వర ఏకశిలా విగ్రహం, దీనిని బాహుబలి విగ్రహం కూడా అని అంటారు. దీని చరిత్ర గంగరాజులు, హోయసాల రాజుల కాలం నాటిది. ముఖ్యంగా 10వ శతాబ్దంలో చావుండరాయ నిమిత్తం విగ్రహాన్ని చెక్కించారు. ఇది జైన తీర్థం. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహామస్తాభిషేకం ఈ క్షేత్రానికి మరింత ప్రాముఖ్యత. శ్రావణ్ బెలగొల క్రీస్తు పూర్వం 7వ శతాబ్దం నుంచి 5వ శతాబ్దం నాటి జైన మత ప్రారంభ చరిత్రకు ఇది ఉంది. ఈ ప్రాంతం గంగా హోయసాల రాజుల పాలనలో జైన మత కేంద్రంగా వెలిసింది. 1981లో గంగరాజుల మంత్రి చావుండరాయనిచే నిర్మించిన 57 అడుగులు ఎత్తైన ఏకశిల బాహుబలి విగ్రహం ఇక్కడ ఉంది. ఇది శ్రావణ బెలగొలకు గుండెకాయ వంటిది. వింధ్యగిరి కొండలపై ఉన్న ఈ భారీ విగ్రహం ధ్యానంలో ఉన్నట్లు ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ 14 జైన బసదులు, దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా శాంతినాథ బసది, పార్శ్వనాథ, చంద్రగుప్త బసది ప్రసిద్ధి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలకి పాలు, పెరుగు, కుంకుమ, గంధం, బంగారం వంటి వాటితో అభిషేకం చేస్తారు. ఇది పెద్ద ఉత్సవం ఇక్కడ. స్వామి శరణమయ్యప్ప. మేము అలిబీడుకి అయితే వచ్చేసినాము. ఇక్కడ అద్భుతమైన శిలాకళా నైపుణ్యం ఉంటుందంట, చూద్దాం రండి.
12వ శతాబ్దంలో హాలిబీడు హోయసల సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. దీనిని పూర్వం ద్వార సముద్రం లేదా దొర సముద్రం అని పిలిచేవారు. 14వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానుల దండయాత్రల వల్ల ఈ నగరం ధ్వంసమైంది. శిథిలమైన నగరం కావడం వల్ల దీనిని హాలిబేడు పాత నివాసం లేదా శిథిల నగరం అనే పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో హోయల రాజు విష్ణువర్ధనుడు నిర్మించాడు. ఈ భారీ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి సుమారు 103 సంవత్సరాలు పట్టిందని చెబుతారు. ఆలయ గోడలపై రామాయణ, మహాభారత ఘట్టాలు మరియు వివిధ దేవీదేవతల శిల్పాలు అత్యంత సూక్ష్మంగా చెక్కబడ్డాయి.
హళేబీడు మరియు దాని జంట నగరం బేలూరు రెండు హొయసల శిల్పకళా వైభవానికి నిదర్శనాలు. 2023లో వీటిని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఇది శివునికి అంకితం చేయబడిన ఆలయం. ఈ ఆలయం నక్షత్ర ఆకారపు వేదికపై సబ్బురాయితో నిర్మించబడింది. ఆలయం వెలుపల ఏకశిలతో చెక్కబడిన భారీ నంది విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటాయి.
ఇక్కడ ఇక్కడ సింహాలు స్వామి, సింహాలు కాదు స్వామి, దేవుని రథాలు సింహాలేనా? ఓకే, ఇదే అశ్వాలు. ఏనుగులు స్వామి. ఒకసారి 3 ఏనుగులు రెడీ స్వామి. ఏం సార్ వర్ణించింది ఈ స్వామి, అన్ని ఇచ్చింది ఇవన్నీ ఆ స్వామి.
సూపర్
తిరుమల ఎలా చిక్కినారు?
భలే ఉన్నాయి స్వామి. చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయి.
ఎందువల్ల డ్యామేజ్ అయ్యా అనుకుంటున్నావా?
రాజుల పరంపరలు, అప్పట్లో జరిగిన యుద్ధాలు, బ్రిటిష్ వాళ్ళు చేసిన యుద్ధాలు, మనం డామినేట్ చేద్దానికే ఉంటారు కదా, అవి చేసి ఇలా అయింది స్వామి. మా దేవత.
అయిపోయినావు నువ్వు.
స్వామి శరణమయ్యప్ప. హాలేబీడు నుంచి జస్ట్ 19 కిలోమీటర్లలోనే బేలూరు వచ్చాము. ఇక్కడ కూడా అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అదే విధంగా శిలలు అయితే చెక్కినారు. సేమ్ అలాగనే కాకుండా కొంచెం కొత్తదనంగా ఉంది ఇక్కడైతే. చూడొచ్చు మీరు బేలూరు.
బేలూరు కర్ణాటకలోని ఒక చారిత్రాత్మక పట్టణం. బేలూరును పూర్వం వేలపురి అని పిలిచేవారు. ఇది హొయసల సామ్రాజ్యం. క్రీస్తు శకం 1117వ శతాబ్దంలో హొయసల రాజు విష్ణువర్ధనుడు ఈ దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. దీనిని పూర్తి చేయడానికి 103 సంవత్సరాలు పట్టింది. ఈ దేవాలయం హొయసల శైలి శిల్పకళకు ఒక గొప్ప ఉదాహరణ. ఇక్కడి శిల్పాలు, ముఖ్యంగా స్త్రీల బొమ్మలు, ఎంతో సున్నితంగా, కళాత్మకంగా చెక్కబడ్డాయి. చెన్నకేశవో విష్ణు రూపం అంటే సుందరమైన కేశవుడు అని అర్థం. ఈ దేవాలయం నక్షత్ర ఆకారపు నిర్మాణంతో క్లిష్టమైన నగిషీలతో ఉంటుంది. బేలూరు, హాలిబీడులతో కలిసి హొయసల
అంతా కూడా ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ శిల్పాలు చెక్కడం అంతా కూడా అమరశిల్పి జక్కన్న వాళ్ళ అబ్బాయి చేశారు.
నిర్మాణానికి వైభవానికి ప్రతీకగా నిలిచాయి. అనేక దాడులు, పునర్నిర్మాణాల ద్వారా ఈ ఆలయం తన వైభవాన్ని నిలుపుకుంది. కర్ణాటకలోని హాసన్ జిల్లా యగాచి నది ఒడ్డున ఉంది అద్భుతమైన హొయసల వాస్తుశిల్పం, శిల్పకళ.
నువ్వు నిలబెట్టలేవు స్వామి.
అదేం చూడు, అది పావురం ఉన్నది.
నన్ను వదిలేసావు స్వామి. ఊరినైనా మీరు వదిలినా కదా.
స్వామి ఆడ కూర్చుంటారు.
స్వామి శరణమయ్యప్ప. సాయంత్రం 5:30 కావస్తుంది. మేము కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. కర్ణాటకలోని దర్శనానికి వెళ్తున్నాము. ఈ దేవాలయం కుమారధార నది ఒడ్డున ఉంది. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం కార్తికేయ స్వామికి సర్పాలకు సంబంధించిన పురాతన పవిత్ర దేవాలయం. ముఖ్యంగా నాగదోష నివారణకు ప్రసిద్ధి చెందింది. పరశురాముడు సృష్టించిన 7 పవిత్ర క్షేత్రాలలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఒకటిగా పరిగణించబడుతుంది.
స్వామి దర్శనానంతరం మేము ధర్మస్థలానికి బయలుదేరాము.
అయ్యప్ప.
టెంకాయ
ದೇವರ ಅದೃಷ್ಟಕ್ಕೆ ಹಾಗೂ
ధర్మస్థలం టెంకాయ.
ఇంట్లో కొట్టుకుంటే చాలా మంచిది.
ಕೋವಿಗೆ ಒಳಗಡೆ ಬರುವ ಅಯ್ಯಪ್ಪ ಮಾಲಾಧಾರಿಗಳು ಗಲಾಟೆ ಮಾಡದೆ ನಿಶ್ಶಬ್ದವಾಗಿದ್ದು ಶ್ರೀ ಸ್ವಾಮಿಯ
ఈ ధర్మస్థలం టెంకాయని మనము రాశిమూలను ఇంట్లో కట్టుకోవాలంట, చాలా మంచి జరుగుతుందంట.
చాలా మంది చెప్పారు.
ದರ್ಶನವನ್ನ ಪಡೆಯಿರಿ.
ఈ సాంగ్ కూడా
కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో నేత్రావతి నదీ తీరాన వెలసిన ధర్మస్థల 800 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. దీనిని పూర్వం కుడుమ అని పిలిచేవారు. 16వ శతాబ్దంలో ఉడిపికి చెందిన దైత్వవేత్త శ్రీ వాదిరాజ తీర్థులు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ క్షేత్రానికి ధర్మస్థల అని పేరు పెట్టారు.
శరణమయ్యప్ప. ధర్మస్థలం నుంచి దాదాపు 300 కిలోమీటర్లు బయలుదేరిన తర్వాత మేము గోకర్ణ అయితే చేరుకున్నాము. ఉదయాన్నే 6 గంటలైంది. మేము సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. అలలు భారీగా ఎగిసిపడుతున్నాయి. గోకర్ణ దర్శనం చేసిన తర్వాత మేము నెక్స్ట్ శబరికి బయలుదేరుతాము. వ్యూ పాయింట్ చాలా చలి చలిగా ఉంది. ఉదయాన్నే 6 గంటలు 6:30 అయితే సమయం. సముద్రంలో కొంచెం స్నానం చేసి మేము దర్శనానికి అయితే వెళ్తాం. గోకర్ణ వ్యూస్ పాయింట్స్ కొంచెం మీరు చూడండి. రావణుడు శివుడి నుండి పొందిన అమూల్యమైన ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. దేవతల కోరిక మేరకు వినాయకుడు ఒక బాలుడుగా వచ్చి సంధ్యా సమయంలో రావణుడిని మోసం చేసి ఆత్మలింగాన్ని గోకర్ణలో భూమిలో పెట్టించాడు. రావణుడు ఆత్మలింగాన్ని తీయడానికి ప్రయత్నించగా అది భూమిలో పాతుకుపోయింది. అప్పటి నుంచి ఆ లింగం గోకర్ణలో మహాబలేశ్వరుడిగా పూజలు అందుకుంటుంది. ఈ ప్రదేశం ఒకప్పుడు ఆవు చెవి ఆకారంలో ఉండడం వలన భూమి తల్లి చెవి నుండి శివుడు ఉద్భవించాడని నమ్ముతారు. అందుకే దీనికి గోకర్ణం అని పేరు వచ్చింది. స్వామి శరణమయ్యప్ప. గోకర్ణ నుంచి బయలుదేరి మేము మురుడేశ్వర్కి అయితే చేరుకున్నాము. ప్రపంచంలో అతి ఎత్తైన గోపురం సముద్ర ఒడ్డున ఉంది. శివాలయము 33 ఫ్లోర్ల ఎత్తైన గోపురం ఇది. సముద్ర నదీ తీరాన ఉంది. చూడడానికి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. మీరైతే చూసి చాలా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, దీనికి లిఫ్ట్ కూడా ఉంది. ఈ గుడి పక్కనే అతిపెద్ద సముద్ర తీరం. ఇక్కడ స్టీమర్లు మీరు చూడొచ్చు, ఈ వ్యూ చూడొచ్చు. ఈ పక్కనే సముద్ర తీరం ఉంది. జనాలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మురుడేశ్వర్ క్షేత్రం పురాణాల ప్రకారం రావణుడు శివుని ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లే క్రమంలో ఆత్మలింగంపై ఉన్న వస్త్రాన్ని విసిరేయగా అది పడిన ప్రదేశమే మురుడ క్షేత్రమైంది. మురుడ అంటే కన్నడలో వస్త్రం అని అర్థం. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద శివుడి విగ్రహం ఉంది. పురాతన ఆలయాలు ఉన్నాయి. ఇది అరేబియా సముద్ర తీరంలో కొంకణల్ రైల్వే మార్గంలో ఉంది. భక్తులకు సంతోషాన్ని ఇచ్చే క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది.
ఆత్మలింగం కూడా విరిగి కొన్ని ముక్కలుగా చెల్లాచెదురుగా పడిందని, అందులో ముఖ్యమైన లింగం గోకర్ణలోని మహాబలేశ్వర ఆలయంలో ఉందని పురాణాలు చెప్తాయి. ఈ క్షేత్రం శివునికి అంకితం చేయబడిన పుణ్యక్షేత్రం. ఇక్కడికి రావణుడు వచ్చి శివుని పూజించాడని నమ్మకం. 123 అడుగుల ఎత్తులోనే ప్రపంచంలో రెండవ అతిపెద్ద శివుని విగ్రహం ఇక్కడ ఉంది. కొన్ని మూలాల ప్రకారం మూడవది. ఆలయం పురాతనమైనది. శివుని విగ్రహం ఆధునిక శిల్పకళకు నిదర్శనం. అరేబియా సముద్రం ఒడ్డున ఉండడం వల్ల ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. మేము తర్వాత మూకాంబిక టెంపుల్ కొల్లూరుకి అయితే వచ్చేసాము. ఈ ఆలయం సుమారు 1200 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. ఇది కర్ణాటకలోని ఉడిపి జిల్లా కొల్లూరులో ఉంది. కోల మహర్షి తపస్సు చేస్తున్నప్పుడు మూకాసురుడు అనే రాక్షసుడు ఆయనను బాధించేవాడు. శివుని నుంచి అజేయమైన వరాలు పొందిన ఆ రాక్షసుడిని దేవీ శక్తి మూగవానిగా మార్చింది. దీంతో శివుడు ప్రత్యక్షమైనప్పుడు మూకాసురుడు వరం అడగలేకపోయాడు. ఈ సంఘటనతోనే దేవికి మూకాంబిక అనే పేరు వచ్చింది. ఇది ఒక ముఖ్యమైన శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు సృజనాత్మకకు, మేధస్సుకు ప్రతీకగా కొలవబడతారు. సౌపర్ణిక నది ఈ ఆలయానికి దగ్గరగా ప్రవహిస్తుంది. గరుత్మంతుడు తపస్సు చేసి మోక్షం పొందినందుకు దీనికి ఆ పేరు వచ్చింది. ఆలయ చరిత్ర ప్రకారం ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఈ క్షేత్రానికి గొప్ప ప్రాచుర్యం లభించింది. ఇక్కడ అమ్మవారు జ్యోతిర్లింగ రూపంలో శివునితో కలిసి ఉంటారని, ఇది శక్తి స్వరూపమని పురాణాలు చెబుతున్నాయి. ఆ జ్యోతిర్లింగం నుండి వెలువడే అఖండ జ్యోతి అమ్మవారి అనంత శక్తి వెలుగుకు చిహ్నమని భక్తులు విశ్వసిస్తారు. శతాబ్దాలుగా ఈ జ్యోతి వెలుగుతూనే ఉందని నమ్ముతారు. కొల్లూరు మూకాంబిక అమ్మవారు ఆదిపరాశక్తి స్వరూపం, శివునితో కలిసి జ్యోతిర్లింగ రూపంలో ఉంటారు. ఈ అఖండ జ్యోతి అమ్మవారి నిరంతర అఖండమైన శక్తికి, జ్ఞానానికి ప్రతీకగా భావించబడుతుంది.
స్వామి శరణమయ్యప్ప. మేము ఉడిపి దగ్గరికి అయితే వచ్చేసాము మార్నింగ్. స్వామి శరణమయ్యప్ప. ఆరో రోజు యాత్ర ప్రారంభం. విష్ణు మాయకైతే వచ్చేస్తాం మేము. ఇక్కడ చూడొచ్చు మీరు.
విష్ణుమయ స్వామి పుట్టుక. పురాణాల ప్రకారం విష్ణుమయ స్వామి శివుడు మరియు పార్వతీదేవుల కుమారుడు. పార్వతీదేవి కూలివక అనే గిరిజన యువతి రూపంలో ఉన్నప్పుడు శివుని అంశతో విష్ణుమయ జన్మించాడు. రాక్షసుడైన మృగాసురుడిని సంహరించడానికి స్వామి అవతరించారని భక్తుల నమ్మకం. శ్రీ మహావిష్ణువు మాయతో కూడిన రూపం ధరించడం వల్ల ఈయనకు విష్ణుమయ అనే పేరు వచ్చింది. ఈయనే కుట్టినాథన్ అని కూడా పిలుస్తారు. కేరళలోని త్రిశూర్ జిల్లా పెరింగొట్టుకర వద్ద ఉన్న ఈ ఆలయం భారతదేశంలోని అతిపెద్ద విష్ణుమయ స్వామి ఆలయంగా గుర్తించబడింది. ఈ ఆలయంలో కుల మత భేదాలు లేకుండా భక్తులు తమ బాధలను, శాపాలను మరియు మానసిక వేదనలను తొలగించుకోవడానికి వస్తుంటారు. ఈ ఆలయంలో 51 అడుగుల ఎత్తైన శివపార్వతి విష్ణుమయ విగ్రహం మరియు 32 అడుగుల గరుడ విగ్రహం భక్తులను ఆకర్షిస్తాయి. మధ్యాహ్నం 12 గంటల సమయంలో స్వామివారు నృత్యం చేస్తున్నట్టుగా కనిపించే ఈ దర్శనం ఈ ఆలయ ప్రత్యేకత. ఇది ఏడాది పొడవునా ప్రతిరోజు జరుగుతుంటుంది. పూర్వకాలంలో ఇది ఒక చిన్న మందిరం అని, యుద్ధ కళల పాఠశాల దగ్గర విష్ణుమయ మూర్తిని ప్రతిష్ఠించారని నమ్ముతారు. పూజలు దేవుని ప్రత్యక్ష ఆదేశాల మేరకు జరుగుతాయని చెబుతారు. ఈ ఆలయాల్లో ఇచ్చే నైవేద్యాలు భక్తులను చెడు నుండి కాపాడగలవని, కోరిన కోరికలను నెరవేర్చగలని పూజారులు పేర్కొంటున్నారు.
స్వామి శరణమయ్యప్ప. శబరి యాత్ర చివరి ఘట్టం మొదలు. ఇరుముడైతే తల మీద పెట్టుకున్నాము, బయలుదేరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.
శబరిమల ఆలయం సముద్ర మట్టానికి సుమారు 4134 అడుగుల ఎత్తులో 18 కొండల మధ్య ఉంది. ఈ 18 కొండలలో పొన్నంబేడు, కరిమల, నాగమల, సుందరమల ముఖ్యమైనవి. మేము పంబా నదిని చేరుకున్నాం. అయ్యప్ప స్వామిని దర్శించుకునే ముందు భక్తులు పంబా నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. దీనివల్ల శారీరక, మానసిక శుద్ధి జరుగుతుందని, చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. నేనైతే కొన్ని అనివార్య కారణాల వల్ల పంబా నదిలో అయితే స్నానం చేయలేదు. పంబా నదిలో కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన నీరు చల్లుకున్నాను. మా గురుగారు ఇక్కడ స్నానం ఆచరించి మా ఇరుముళ్ళకన్నిటికీ హారతినైతే ఇచ్చారు.
హారతి ఇచ్చిన తర్వాత మేము శబరి యాత్ర మొదలుపెట్టాము. ఈ యాత్రలో మా టీంలోని స్వాములందరూ కొందరు కొందరు బ్యాచ్లు బ్యాచ్లుగా విడిపోయారు. నేను మునిస్వామి కలిసి ఒక టీంగా ఏర్పడి బయలుదేరాము. మునిస్వామి నెయ్యి క్యాను తల మీద పెట్టుకొని వచ్చాడు. మేము శరణగుత్తికి చేరుకున్నాము. కన్నిస్వామి ఎరుమేలిలో తీసుకున్న బాణాలను ఇక్కడ గుచ్చుతాడు. మహర్షికి నేను వచ్చాను అనే సూచనను ఇవ్వడానికి కన్నిస్వామి ఇక్కడ బాణాలు గుంచి కొబ్బరికాయను కొట్టి మళ్ళీ యాత్రను ప్రారంభిస్తాడు. మేము ఈ అడవిలో, దట్టమైన అడవిలో ప్రయాణించేటప్పుడు రకరకాల జంతువులను, పక్షులను, కోతులను, అడవి కోతులను అయితే చూసాము. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న 18 మెట్లను పదినెట్టంబడి అని పిలుస్తారు. ఈ 18 మెట్లు మానవ ఆత్మ పరమాత్మను చేరుకోవడానికి అధిగమించాల్సిన వివిధ దశలకు సంకేతంగా పరిగణించబడతాయి. ఈ మెట్లు మనిషిలోని వివిధ ఇంద్రియాలు, గుణాలు మరియు జ్ఞానానికి ప్రతీకలు. అసలు అయ్యప్ప స్వామి దర్శనం నాకు చాలా వేగంగా జరిగింది. కింద మొదటగా నేను నడిచేటప్పుడు అయితే నాకు మునీస్వామి చాలా సపోర్ట్ ఇచ్చాడు. నాకు అస్సలు తెలియదు కొండ ఒకటే హైట్గా ఇలా ఎత్తుగా ఉంటుందనేసి. మునీస్వామి అయితే నన్ను చాలా ఈజీగా అయ్యప్ప స్వామితో వచ్చినట్టుగా నేను చాలా ఈజీగా ఎక్కేశాను. కొండపై నుంచి సాయి స్వామి నాకు అయ్యప్ప స్వామి రూపంలో కేవలం 30 నిమిషాల్లోనే దర్శనం అయితే దగ్గర నుంచి చేపించాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. అయ్యప్ప స్వామి దర్శనానంతరం మా గురుస్వామి నెయ్యి టెంకాయనైతే కొట్టడం జరిగింది. అందరి టెంకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. దేవుడు మాకు చల్లని కరుణిచ్చాడు.
స్వామి శరణమయ్యప్ప. ఇంతటితో నా మొదటి శబరి యాత్ర ముగిసింది. దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకు దేవుడి ఆశీర్వాదం బాగా లభించింది. ఓం స్వామి శరణమయ్యప్ప. ఆరో రోజు యాత్ర పాతాళ సింబుకి అయితే వచ్చేసాము మార్నింగ్. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి శిల అయితే బయటపడిన దానివల్ల ఇక్కడ స్వయంగా గుడి అయితే కట్టారు. ఇక్కడ కౌంటర్లో కరింగలి మాల అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఒరిజినల్ ఇక్కడే దొరుకుతాయి, గుడి దగ్గరే. బయట ఎక్కడ ఆన్లైన్లో దొరకవు. రేట్లు అయితే పెరిగినాయి కరింగలి మాల. కరుపు స్వామి ఆడ.